ఇవాళ మనం ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పేషెంట్ ని టూ డేస్ తర్వాత రమ్మని చెప్తాము, బీటా హెచ్సిజి లెవెల్ ని మళ్ళీ మనం రిపీట్ చేసుకోవడానికి.
హ్మ్.
ఈ మధ్యలో పేషెంట్ కి ఏమేం సైన్స్ ఉండొచ్చు, ఒకవేళ ఆమె ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తాము.
ఓకే. హ్మ్. మనకు ప్రెగ్నెన్సీ ఫెయింట్ పాజిటివ్ వచ్చినప్పుడు అది ఫాల్స్ పాజిటివ్ ఉండొచ్చు. ఇంకొకటి బీటా హెచ్సిజి ఫిఫ్టీ ఉంది కనుక అది ప్రెగ్నెన్సీయే.
ఒకవేళ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయితే ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటే పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమేం ప్రొసీజర్స్ అనేవి చేస్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
హాయ్, ఇవాళ మనం ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి డిస్కస్ చేసుకుందాం. నేను డాక్టర్ లహరి, నాతో పాటు డాక్టర్ శ్రావణి ఉన్నారు. సో ఇవాళ ఒక కపుల్ వచ్చారు.
చెప్పలేండి.
వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మ్యారేజ్ అయింది.
హ్మ్.
వాళ్ళు ఓవులేషన్ ఇండక్షన్ ప్రోటోకాల్ తీసుకున్నారు. ఇవాళ వాళ్ళు ప్రెగ్నెన్సీ టెస్ట్ కోసం మన దగ్గరకు వచ్చారు.
ఓకే.
ప్రెగ్నెన్సీ టెస్ట్ మనం చేసాం.
హ్మ్.
ప్రెగ్ కార్డ్ లో ఫెయింట్ లైన్ అనేది మనం కనిపించింది.
ఓకే.
నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
బీటా హెచ్సిజి ఎంత వచ్చింది?
బీటా హెచ్సిజి సిక్స్ ఫిఫ్టీ వచ్చింది.
ఓకే.
సో పేషెంట్ వరీడ్ గా సిక్స్ ఫిఫ్టీ వచ్చింది, ఏం చేద్దాం అని నన్ను క్వశ్చన్ చేశారు.
హ్మ్. ఓకే.
సో ఏం డిస్కస్ ఏం ఏమి ఇద్దాం అనుకుంటున్నావు నెక్స్ట్ తనకి?
ఓకే. మనకు ప్రెగ్నెన్సీ ఫెయింట్ పాజిటివ్ వచ్చినప్పుడు అది ఫాల్స్ పాజిటివ్ ఉండొచ్చు. ఇంకొకటి బీటా హెచ్సిజి ఫిఫ్టీ ఉంది కనుక అది ప్రెగ్నెన్సీయే.
Hmm.
సో మనకి బ్లడ్ లో అయితే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఈ కండిషన్ ని మనము ప్రెగ్నెన్సీ ఆఫ్ అన్నోన్ లొకేషన్ గా తీసుకోవచ్చు.
Hmm.
So we can tell the patient ఏమనంటే there will be three possibilities ఉంటాయని ఫస్ట్ పేషెంట్ ని మీరు ప్రెగ్నెంటే, కాకపోతే there will be three chances అని ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఉమ్, Hmm.
ఓకే. అందులో ఏంటి అంటే ఫస్ట్ మనకు ninety percent ninety eight percent వరకు క్యావిటీ లోపల అంటే మనకు గర్భసంచిలోనే గర్భం వచ్చే అవకాశాలు ఉన్నాయని ఒకటి చెప్పుకున్నాం. తర్వాత ఏంటి అంటే ట్యూబ్ లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ రెండు శాతం వరకు ఉంటుంది.
Hmm.
ఎందుకంటే ప్రెగ్నెన్సీ బ్లడ్ లో ఉంది, కనిపిస్తుంది, కానీ ఇక్కడ మనకు తెలీదు. అందుకే దాన్ని మనం ప్రెగ్నెన్సీ ఆఫ్ అన్నోన్ లొకేషన్ అని చెప్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే biochemical. Every beta H beta H C G అనేది మనకు ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్ కి డబ్లింగ్ అవ్వాలి.
Hmm.
కాకపోతే ఒక్కొక్కసారి డ్రాప్ అయిపోతుంది, పీక్ వెళ్ళిపోయి మళ్ళీ డ్రాప్ అవ్వచ్చు.
ఉమ్.
అలాంటి దాన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటారు.
బయోకెమికల్ ప్రెగ్నెన్సీ ఎప్పుడెప్పుడు మనం సస్పెక్ట్ చేయొచ్చు?
అంటే మనకి బీటా హెచ్సిజి డ్రాప్ అయిపోతుంటే ఐదర్ ఫెయిలింగ్ ప్రెగ్నెన్సీయా లేకపోతే ఇదా అనేది మనం చూసుకోవాలి. ఒకవేళ బాగా డ్రాప్ అయిపోయి it is going below five అయితే మాత్రం అది బయోకెమికల్‌గా మనం కన్సిడర్ చేసుకుంటాం.
ఇప్పుడు ఈ పేషెంట్ ని టూ డేస్ తర్వాత రమ్మని చెప్తాము, బీటా హెచ్సిజి లెవెల్ ని మళ్ళీ మనం రిపీట్ చేసుకోవడానికి.
హ్మ్.
ఈ మధ్యలో పేషెంట్ కి ఏమేం సైన్స్ ఉండొచ్చు, ఒకవేళ ఆమె ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తాము.
ఓకే. హ్మ్. ఓకే. అంటే మనం టూ డేస్ తర్వాత పేషెంట్‌ని పిలుస్తున్నాం గనక ఈ మధ్యలో జనరల్లీ అయితే మనకి బీటా హెచ్‌సీజీ అనేది టూ డేస్‌కి డబుల్ అవుతుంది కదా! ఆ మధ్యలో తనకి ఏమన్నా అబ్డామినల్ పెయిన్ వచ్చినా కానీ, లేకపోతే బ్లీడింగ్ అయినా కానీ, లేదు అంటే కళ్ళు తిరగడం లాంటివి ఏమన్నా సింప్టమ్స్ ఉంటే మాత్రం ఒక ఎమర్జెన్సీ అడ్రెస్ అనేది ఇచ్చుకుంటే బెటర్‌గా ఉంటుంది. లేదు అంటే దగ్గరగా ఉంటే మన హాస్పిటల్‌కి రమ్మని చెప్తాము. లేదు సివియర్‌గా అంటే ఎక్కువగా ఉంటే ఈ నియర్ బై డాక్టర్‌ని ఎవరినైనా వాళ్ళు కలవచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే మనకున్న two percent less than two percent ectopic chances ఉంటుంది కనుక, ఆ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో ఏదైనా కాంప్లికేషన్ రాకుండా ఉండడానికి మనం ఎమర్జెన్సీ అడ్రెస్ అనేది ఇచ్చుకుంటున్నాము.
ఒకవేళ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయితే ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటే పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమేం ప్రొసీజర్స్ అనేవి చేస్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. వాళ్ళు మళ్ళీ బీటా హెచ్‌సీజీ అది చూసుకుంటారు. బీటా హెచ్‌సీజీ డబుల్ అయితేనేమో నార్మల్ ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఇంట్రాయూటరైన్. లేదు డ్రాపింగ్ ఉంటేనేమో అబార్షన్ ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే ఎక్టోపిక్‌లో కూడా కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో, ఇంకొకటి మనము అల్ట్రాసౌండ్ చేసి చెక్ చేసుకోవాలి. కానీ అల్ట్రాసౌండ్‌లో మన బీటా హెచ్‌సీజీ అనే లెవెల్ మోర్ దాన్ ట్వెల్వ్ హండ్రెడ్ మంచి మెషిన్ అయితే. మెషిన్‌ని బట్టి కూడా చేంజెస్ ఉంటాయి. హయ్యర్ ఎండ్ మెషిన్ అయితే మనకు థౌసండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో సాక్ అనేది అల్ట్రాసౌండ్ ట్రాన్స్‌వెజైనల్ స్కాన్‌లో మనకు ఎక్కడుందని లోకలైజ్ చేయగలుగుతాం. బట్ అది depends on expert and ultrasound మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. సో, మనం బీటా హెచ్‌సీజీ ఒకటి చూసుకొని, అల్ట్రాసౌండ్ చూసుకొని, depends on patient vitals and her condition further treatment అనేది మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
సో ఎప్పుడు ఏ బీటా హెచ్సిజి వాల్యూకి ఎప్పుడు అది కన్ఫర్మ్ ఇంట్రాయూటరైన్ ప్రెగ్నెన్సీ అనేంత వరకు పేషెంట్ కి
ఫాలో అప్‌లో వస్తూ ఉండాలి. మనకు టూ డేసా లేకపోతే ఫోర్ డేసా అనేది నంబర్ బీటా హెచ్‌సీజీ లెవెల్‌ని బట్టి మనం డిసైడ్ చేసుకొని చెప్తాం, పేషెంట్‌కి అడ్వైస్ చేస్తాం.
సాక్ ప్రెగ్నెన్సీ కనిపించేంత వరకు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
ప్రెగ్నెన్సీ కనిపించిన తర్వాత అది నార్మల్ ప్రెగ్నెంట్ పేషెంట్ కింద పేషెంట్ ని ట్రీట్ చేస్తారు.
పేషెంట్‌ని ట్రీట్ చేసుకోవచ్చు.
సో మీ అందరికీ తెలిసింది కదా ఎక్టోపిక్ అంటే ఏంటి, అది ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో. సో ఈ మీకేమన్నా కామెంట్స్ ఏమన్నా ఉంటే కనుక కింద డ్రాప్ చేయండి. We will get back to you. ఇంకేమన్నా క్వైరీస్ ఉంటే కూడా మేము ఆన్సర్ చేస్తాం.